అందరికీ నమస్కారం అండి. నా పేరు Anitha Reddy. నేను నేటి లక్ష్యం ఈ బుక్ రాయడానికి ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా జీరో నుంచి మొదలు పెట్టి గ్లోబల్ లెవెల్ వరకు మనం మార్కెటింగ్ లో ఎలా ముందుకు వెళ్ళాలి, అప్ అండ్ డౌన్స్ అనేది ప్రతి ఒక్కరికి లైఫ్ లో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని మనం అధిగమిస్తూ ముందుకు ఎలా వెళ్ళాలి అన్నది నే ఈ నేటి లక్ష్యం అనే బుక్ నేను రచించడానికి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, అలాగే సొసైటీలో ఎంతో మంది కరెక్ట్ గా వాళ్ళ గైడెన్స్ లేక కొంతమంది, అవేర్నెస్ లేక కొంతమంది, ఎవరికో ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళ బిజినెస్ సక్సెస్ఫుల్ గా జరుగుతుంది కదా అనేసి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడము, క్లారిటీ లేకపోవడం, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్ ఏంటో వాళ్ళు తెలుసుకోలేకపోవడం వల్ల కాపీ పేస్ట్ చేయడం వల్ల నూటి తొంభై ఐదు పర్సెంట్ బిజినెస్ అనేది సక్సెస్ అవ్వట్లేదు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ నేటి లక్ష్యం అనే ఒక బిజినెస్ బుక్ చదవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా జీరో నుంచి గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో స్టార్టింగ్ వాళ్ళ బిజినెస్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, బిజినెస్ అంటే ఏంటి, బిజినెస్ మార్కెట్ లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఆ మార్కెట్ లో మనము డిజిటల్ స్కిల్స్ ని ఎలా ఉపయోగించుకోవాలి, ఒక గృహిణి అయినా ఇంటి నుండే బిజినెస్ స్టార్ట్ చేసి జీరో నుంచి తనకున్నటువంటి స్కిల్స్ తో గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి. ఇది ఓన్లీ ఉమెన్స్ కే కాదండి, జెంట్స్ కూడా ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ లైఫ్ లో జీరో నుంచి గ్లోబల్ లెవెల్ వరకు ఏ రంగంలో అయినా వెళ్ళాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని ఈ బుక్ రాయడం జరిగింది. ఇది నాకు ఒక మైల్ స్టోన్ గా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ బుక్ చదివిన వాళ్ళ అందరూ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ బుక్ అనేది ఇంత పెద్ద వాళ్ళ ముందు ఈ బుక్ అనేది ఇంత పెద్ద వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడం నాకు చాలా గర్వంగా ఉంది. మన in fact national president Madhavi madam చేతుల మీదుగా, అలాగే ఇక్కడ చాలా పెద్దలు కదం కృష్ణమూర్తి సారు, మన రీజనల్ ప్రెసిడెంట్ అయినటువంటి తహసునిసా మేడం, మన టీం మొత్తం మన సారు వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you, thank you very much sir. మీరందరూ కూడా ఇంకా సపోర్టివ్గా నాకు బుక్ రిలీజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
This is the hard work of woman అండి. అంటే తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్ ని ఒక అద్భుతంగా ఒక ఆలోచనని తీసుకుంటూ ఒక పుస్తకం రాయడం అనేది ఒక మంచి అద్భుతమైన అడుగు అని చెప్పొచ్చు.
ఈ బుక్ నేను చదివాను.
వాటింట్లో మాటలు రాలేదు.
స్టార్టింగ్ లో ఫైవ్ టు సిక్స్ పేజెస్ చదివిన వెంటనే ఆ లోతు, ఆ depth, it was really awesome.
బయలుదేరుతాను.
అంటే మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, అసలు మనం ఎదగాలంటే ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేయాలి?
లేదు, మాట్లాడినాను.
ఎక్కడో కాదండి, ఎవరో మనం చేయరు, మనకు మనమే చేయాలి.
లేదు, బయలుదేరుతాను.
మనల్ని మనమే మార్చుకోవాలన్న ఒక ఆలోచన ఈ బుక్ ని స్టార్ట్ చేయించిన ఆలోచన అనుకుంటున్నాను నేను.
చెప్పాను.
కాబట్టి that is the reason why the book is beautiful. I request everyone to read this book. తెలుసుకోండి.
నన్ను కోటింగ్ ఎనిమిది గంటలకు మా వారు.
ఎందుకంటే ఏదో వ్యాపారం చేయాలో, బిజినెస్ చేయాలని కాదు, మీరు ఎక్కడ ఆగిపోయారో తెలుసుకోవడానికి మాత్రం ఈ పుస్తకం చదవండి.
అంటే తను లేదు కదా.
Compulsory you're going to join, start again. మిమ్మల్ని మీరే తెలుసుకుంటారు, మిమ్మల్ని మీరే మళ్ళీ పరిచయం చేసుకుంటారు ఈ పుస్తకం చదువుకున్నాక. గ్యారెంటీ చదవండి, నేర్చుకోండి, ఇంప్లిమెంట్ చేయండి.
అంటే ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, వాడు బాడీ పెళ్ళింది.
చదివితే అయిపోదు, దాన్ని మీ జీవితంలో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసుకోండి.
కాలేజ్ పాప కాలేజ్కి వెళ్తానంటే వెళ్ళలేదు హాస్టల్కి.
Thank you ma'am, and thank you so much for giving me such wonderful privilege to launch this book, because this is related to me also.
మళ్ళీ వాడు వెళ్తున్నాడు. పాప ఏం చేస్తుంది? పాప ఇప్పుడు ఫస్ట్ ఇయర్, బాబు
ఎందుకంటే మన జీవితం ఎప్పుడు జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. Everyday is like zero for so that we can start and so.
ఎక్కడ?
Thank you so much and thank you very much. And that's all sir.
Back side.
Compulsory ఈ బుక్ మిమ్మల్ని అద్భుతంగా తీసుకురావాలని కోరుకుంటున్నాను.
నుంచి మెయిన్ బ్రాంచ్ మెయిన్ main branch ఉంది.
కాబట్టి sir,
విశాఖ సర్కిల్లో ఎంపీసీ సార్, నీలగిరి బ్యాక్ సైడ్ ఉండేది ఇందిరా అంజనా ఆలోచన.
నాకు ఈ బుక్ ఆవిష్కరించే అవకాశం వచ్చినందుకు ముందుగా అనిత గారికి thanks చెప్తూ, మీరు కూడా తప్పకుండా సక్సెస్ అవుతారు. మీ మీ లక్ష్యాలు మీరు చేరుకోవడానికి ఈ మీ నేటి లక్ష్యం మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ నేటి లక్ష్యం చదివితే మీరు మీ లక్ష్యాన్ని తప్పకుండా రీచ్ అవుతారు. Thank you.
thank you sir. I request Girija.
Hearty congratulations Anitha garu. This is a great achievement. ఎందుకంటే ఒక అమ్మాయి రాశారు అంటే, ఒక ఉమెన్ రాశారు అంటే, it's not an easy job. ఇంట్లో అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే ఉమెన్ కి కదా బ్రెయిన్ కనెక్షన్స్ ఉండేది, అఫ్ కోర్స్ మెన్ కూడా ఉంది. అంటే women, it is like connecting so many things. I'm not underestimating other gender. So అంతట్లో తను ఇది రాశారు అంటే it is really not an easy job. This small claps is not going to be fulfilling their efforts.
గట్టిగా కొడుతుంది మేడం, గట్టిగా కొడుతుంది.
So దీంట్లో కొంత భాగం నేను చూశాను. అంటే just I was when I was turning, so I got something like mission based, product based, అలా దీంట్లో మనకు రావడం జరిగింది. సో తన లైఫ్ స్టోరీ రాసింది అంటే it will be helpful for others కూడా కదా. సో మేబీ అక్కడక్కడ మనం చదివినా కూడా we'll get certain inspiration from Anitha garu. We will support by putting into our social media or status. So thank you, thank you so much, and last, congratulations Anitha garu once again.
Happy evening, everyone. This is Doctor Anand Kiran, your brain and spine surgeon. First of all, my hearty congratulations, Anita Madam, for bringing up a nice book. వచ్చిన సవరణ మేడం, పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ అన్నారు. ఎవరు పెద్దలు కాదు ఇక్కడ, అందరం ఒకటే. We're all one. అంటే this is all అందరం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. Everyone is like that only, okay? And మీ మీరు గొప్ప వాళ్ళు, మీ తలంపు గొప్పది. మంచి లక్ష్యంతో బుక్ రాశారు. అండ్ ఇలా మనందరం కూడా చాలా బుక్స్ రాసి పది మందిని హెల్ప్ చేయాలి, సేవ్ చేయాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. I wish everyone all the best. Thank you so much, sir.
It's really inspiring and sir చెప్పినట్టుగా, కృష్ణమూర్తి సార్ చెప్పినట్టుగా, this should also reach one million at least Amazon, sir.
మధ్యాహ్నం తిండి వరకు.
It should, because women అనుకుంటే సాధించలేనిది ఏం లేదు. సో బట్ మన తెలుగు వాళ్ళు ఎప్పుడు మన సీఎం గారు అంటూ ఉంటారు, మన తెలుగు వాళ్ళు ఏ ఏ మాత్రం తక్కువ లేదు, ఇదే ఎంత దూరమైనా వాళ్ళు వెళ్ళిపోతారని.
మీ నెంబర్ చెప్పండి మేడం.
దాంట్లో ఆయన ఎంటర్ప్రెన్యూర్స్ కాదు, ఇప్పుడు ఆంధ్రప్రెన్యూర్స్ చేయాలని అంటున్నారు. ఈ రోజు న్యూస్ పేపర్ లో కూడా చూడటం.
సిక్స్.
So most probably this should be one inspiring.
రాసుకుంటారు.
All the best. Thank you very much. Thank you.
First of all, congratulations Anitha madam. నిజంగానే మన లేడీస్ అందరూ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు, ఫ్యామిలీ అని, ఆ, బయట వర్క్స్ కానీ, ఇంట్లో కానీ. అండ్ అనిత మేడం నిజంగానే చాలా బిజీ షెడ్యూల్ లో ఉంటారండి. నేను కాల్ చేసినా కూడా మేడం నేను బిజీగా ఉన్నాను మేడం అనుకుంటారు. అంత బిజీలో కూడా ఒక బుక్ లాంచ్ చేస్తున్నారంటే నిజంగానే చాలా గ్రేట్ అండి. Congratulations madam, thank you అండి.
అనితా మేడం రిలీజ్ చేశారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది.
హార్ట్లీ కంగ్రాచులేషన్స్ Anitha Reddy గారు. చాలా అద్భుతంగా ఈ బుక్ రాయడం జరిగింది. జీరో నుండి జీరో, జీరో నుండి హీరో ఏ విధంగా అవుతారన్నది ఒక ఉదాహరణగా జీరో నుండి హీరో సార్ చాలా అద్భుతంగా రాశారంటే ఇప్పుడు ఫ్యామిలీ బ్యాలెన్స్ చేసుకుంటూ రాయడం అనేది చాలా అద్భుతం మేడం.
ఇది నెక్స్ట్ క్లాస్.
నేను హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
చాలా
ఇలా రెండు మూడు మాత్రమే నేను ఆశిస్తున్నాను. Thank you, thank you.
టైంలోనే ఇన్ని విధాలుగా ఒక మహిళ ముందుకెళ్తుందంటే ఆమె లక్ష్యం చాలా గట్టిది, చాలా నిర్దేశపూర్వకంగా ఉండాలనేసి ఆశిస్తున్నాను.
అవి సాయిల్లో పడ్డప్పుడు, వర్షం అలా పడ్డప్పుడు అది భూమిలోకి వెళ్ళిపోయేసి సీడ్ అనేది మొలుస్తుంది కదా, ఆ విషయం అడవుల సంరక్షణ అని చెప్పనేసి కొన్ని అంతరించిపోయింటాయి కదా సార్, అట్లాంటివన్నీ ఫారెస్ట్ అవి మళ్ళీ వచ్చి మనకు connect Farmer అని చెప్పనేసి మనకు
Thank you madam. ఇంకా మీరు ఇంకా పై పైగా మంచి మంచి బుక్కులు రాసి ఇంకా ముందుకెళ్ళాలనేసి కోరుకుంటున్నాను madam. Thank you madam. Thank you.
Congratulations madam.
Exhibitions లాగా పెడతా ఉంటారు సార్.
So మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్తారు.
త్రీ మంత్స్ వన్స్ అట్లా ఒక టూ డేస్ అది ప్రోగ్రామ్ అంతా.
సో ఇప్పుడు మన ఇంపాక్ట్ గా మీరు వచ్చి నేటి లక్ష్యంతో మహిళలందరూ కూడా మరో లక్ష్యాన్ని మీరు నిర్దేశించినట్టుంది.
అందులో జరుగుతూ ఉంటాయి ఇట్లాంటివన్నీ.
మేము కూడా మిమ్మల్ని మోటివేట్ అవ్వాలనుకుంటున్నాం.
దాంట్లో ఓన్లీ ఆర్గానిక్ ఫుడ్ అనమాట. ప్రతిదీ ఒక రైతు అనేవాడు తన ఆర్గానిక్.
Thank you, thank you.
కానీ నేను ఈ నేటి లక్ష్యము ప్రతి ఒక్కరు కూడా చదివి ప్రోత్సహించాలని మరొకసారి అందరినీ కోరుకుంటున్నాను. All the best once again Anitha గారు. సో మీరు కోరుకునేది అన్ని కూడా ఫలించాలని ఈ సభాముఖంగా నేను ప్రతి ఒక్కరికి జస్ట్ అందరుగా సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ you will మీ లక్ష్యాన్ని మీరు చేస్తారు.
నేటి లక్ష్యం.
అంటే ఇప్పుడే ఈ బుక్ ఇప్పుడే చూస్తాను. ఫార్టీ చాప్టర్స్ ఉన్నాయి, ఫార్టీ కూడా ఫార్టీ డిఫరెంట్ టాపిక్స్.